నారా చంద్రబాబు నాయుడు గారికి లేదా ఆయన ప్రభుత్వానికి ఆయనకి ఒకటే చెప్పదలుచుకున్నాం. 44, 45, 46 లేదా ఇంకొన్నాళ్ళు లోపల ఉంచుకున్నంత మాత్రాన మిథున్ రెడ్డి అనేటువంటి ఆయన కుంగిపోయేది లేదు, భయపడేది లేదు. బయటకు వచ్చిన తర్వాత అంటే మెరిట్స్ ప్రకారం కోర్టుల్లో న్యాయాన్ని నమ్ముకున్నాం, మేము కోర్టులు నమ్ముకున్నాం. ఈ రోజుకి కోర్టుల మీద మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా వాళ్ళకైతే వారానికో 10 రోజులకో ఎప్పటికో అప్పటికి మీ తప్పుడు కేసుల ఇరికిచ్చిన దాంట్లోంచి బయటికి రావటం ఖాయం. వచ్చిన తర్వాత మిథున్ రెడ్డి ఏ రకంగా పనిచేస్తాడో, ఎంత ఉత్సాహంగా పనిచేస్తాడో, మీకు రాజకీయంగా ఎన్ని చుక్కలు చూపించాలో చూద్దరు కానీ కంగారేం లేదు. కాకపోతే మీరు అనుకున్నటువంటి ప్రయత్నం పెద్దిరెడ్డి గారిని కుంగదీయాలని, ఆయన కుంగిపోయే మంచిగా చూద్దరు కాని కదా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు కానీ ఏ రకంగా మీ ప్రభుత్వం మీద ఏ రకంగా తిరుగుబాటు చేస్తారో, ఏ రకంగా పోరాటం చేస్తారో, మీ ప్రభుత్వం లేదా ప్రజల్లో మీ మీద మీకున్నటువంటి మీరు చేసేటువంటి పాపాలని ప్రజల్లో ఎండగట్టి ప్రజల్ని చైతన్యపరిచి మీ ప్రభుత్వం ప్రజల చేత ప్రజల్ని చైతన్యం చేయడం ద్వారా మీకు మీ రాజకీయాన్ని తుదముట్టించే రోజు, మీ ప్రభుత్వానికి చరమగీతం పాడే రోజు మరొక 3 సంవత్సరాల్లో తేవటానికి మూలకారకులు తండ్రి కొడుకులు అవుతారనేది కూడా మీరు రుచి పోతారని.